Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో వచ్చేసరికి ఫ్రైడే రోజు నేను ఇంట్లో పనులు అలానే ఇంట్లో పూజ అది ఏ విధంగా చేసుకున్నాను అనేది అయితే ఈరోజు వీడియోలో మీతో పాటు షేర్ చేసుకున్నాను. ఈరోజు పూజ వచ్చేసరికి నేను లేటుగా చేసుకున్నాను అనమాట. లేటుగా చేసుకున్నా చాలా ప్రశాంతంగా చేసుకున్నాను. ఇంకా ఆ వీడియోని అయితే మీతో పాటు షేర్ చేసుకున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చినట్టయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను మార్నింగ్ అయితే కొద్దిగా లేట్గా లేచాను. మాకు ఇక్కడైతే చలి కూడా కొద్ది కొద్దిగా స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంకా వింటర్ సీజన్ కూడా వస్తుంది కదా, ఇంకా చలి అయితే అలానే వర్షాలు కూడా పడడం వల్ల మార్నింగ్ మార్నింగ్ బాగా చల్లగా చలేస్తుంది. ఇంకా లేచిన తర్వాత లేచేసరికి సెవెన్ అయిపోయింది. ఇంకా లేచి ఇల్లు అదంతా నీట్గా ఫస్ట్ తుడిచేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా మా బాబుకి కూడా స్కూల్ అది ఉంటుంది ఉంది కదా అని చెప్పి ఇంకా పూజ అవి నేను చేసినా సరే హడావిడి అయిపోద్ది అనమాట. అటు ఇటు వీడికి కూడా రెడీ చేయాలి కనుక అవన్నీ టైం అయిపోద్ది అని చెప్పి తర్వాత స్కూల్కి వెళ్ళిన తర్వాత పూజ చేసుకుందామని చెప్పి ముందైతే ఇల్లు తుడిచి పెట్టేశాను. ఇంకా తర్వాత మా బాబుకి కూడా బ్రష్ అవి చేపించేసి వాళ్ళకి ఆ రోజు రెయిన్బో టెస్ట్ ఉండేదనమాట, కలరింగ్ అది వేయడం. ఇంకా నైట్ ఆల్రెడీ వేశాడు, మార్నింగ్ ఒకసారి అయితే వేపించాను. ఇంకా తర్వాత అయితే స్కూల్కి ఇక్కడ రెడీ అయిపోయాడు. ఇంకా ఆ రోజు లాస్ట్ లాస్ట్ ఎగ్జాము, నెక్స్ట్ రోజు కూడా ఉండేదనమాట స్కూల్ అయితే. ఇంకా ఇగోండి ఇక్కడైతే వెళ్ళిపోతున్నాడు అనమాట, బాయ్ చెప్పేస్తున్నాడు. ఇంకా వీడికైతే స్కూల్కి పంపించేశాను. ఇంకా తర్వాత నుంచి నా రొటీన్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా అక్కడైతే వెళ్తున్నారు స్కూటీ మీద, అదే చిన్న క్లిప్ అయితే తీశాను. ఇంకా నేను మా బాబు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇంటి లోపలికి వచ్చేసి మాపింగ్ అయితే చేసుకుంటున్నాను. ఆల్రెడీ మార్నింగే లేచిన తర్వాత ఫస్ట్ అయితే ఇల్లు అవన్నీ తుడిచేసాను అనమాట, చెత్తలు అవంతా కూడాని. ఇంకా స్కూల్కి వెళ్ళిన వెంటనే ఇంకా నేను మాపింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఈరోజు అయితే పనులన్నీ కొద్ది కొద్దిగా లేట్ లేట్గా అయ్యాయి. కాకపోతే పూజ అదంతా కూడా చాలా ప్రశాంతంగా నేను అనుకున్నట్టు అలా చేసుకున్నాను. ఎంత అంటే మార్నింగ్ మార్నింగ్ చేసుకుంటే ఆ ఫీలింగ్ అది బాగుంటుంది, అన్నీ టైంకి అయిపోతాయి. కాకపోతే మార్నింగ్ తొందరగా లేవాలి, ఒక ఫైవ్కి ఇలా లేచి అలా పూజలు అవి చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట, ప్రశాంతంగా ఉంటుంది మైండ్ కూడా. ఇంకా ఆ రోజు అయితే చాలా ట్రై చేశాను కానీ అవ్వలేదు లేగడం, చాలా బద్ధకం వచ్చేసింది. ఇంకా అలా లేటుగా లేచి ఇంకా మా బాబుకి స్కూల్కి పంపించాను. ఇంకా నేను మాపింగ్ అది కూడా ఫ్రంట్ ఇక్కడ ద్వారం ముందు అలానే ఇంట్లో మొత్తం ఇల్లంతా కూడా మాపింగ్ అయితే చేస్తాను. ఇంకా చేసిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయాను అనమాట. అయిపోయి ఇంక ఇక్కడైతే గుమ్మానికి పసుపు అది రాసేసి ముగ్గులు అవి పెట్టుకుంటాను. శుక్రవారం శుక్రవారం అయితే పెట్టుకుంటున్నాను. బయట చిన్న ముగ్గులాగా మాత్రం డైలీ వేస్తున్నాను. ఇంక ఇక్కడైతే మా ఆయన వచ్చారనమాట. ఇంక అందుకని చెప్పి వచ్చేసాయి రెండుని. ఇంకా పొట్టిదైతే తప్పించుకొని మరీ పారిపోయింది. మా ఆయన అక్కడ ఉన్నారు, వెంటనే పట్టుకున్నారు. లేకపోతే ఇవి రోడ్డు మీదకి వెళ్ళిపోతాయి ఆ మెయిన్ గేట్ తీసి ఉంటే, అందువల్ల భయం అనమాట, డోర్లు వేసుకుంటూ ఉంటాము. ఇంక ఇక్కడైతే చూసారు కదా ఎంత నిండుగా నీట్గా కలగా ఉందో. ఈ గుమ్మానికైతే ఈ విధంగా కుంకుమ పిండి గంధం వాటితో బొట్లు అవి పెట్టేసి ఇంకా అలా వేస్తాను. ఇక్కడైతే ముగ్గు ఈ విధంగా పెట్టేశాను అనమాట.
ఇలా ఇంటి ఎంట్రన్స్లో ముగ్గు కానీ ఇలా గుమ్మానికి పసుపు అది రాసేసి బొట్లు పెట్టుకుంటే ఆ రోజు చాలా నిండుగా లక్ష్మీ కళతో ఇల్లు ఎంత అందంగా కనిపిస్తుంది అంటే నాకైతే భలే నచ్చుద్ది అనమాట ఇలా పెట్టుకుంటే. ఇంకా ముగ్గులు అవి వేసిన తర్వాత ఇంకా ప్రసాదం చేసుకుందాం అనిపించింది అనమాట. ఈరోజు కొద్దిగా పాయసం చేసి పెడదాం అనిపించింది. ఎలానో లేట్గానే చేస్తున్నాను కదా పూజది, ఇంక అందుకని చెప్పి అలా ప్రసాదం కూడా చేసి పెట్టుకుంటున్నాను. పాయసం అయితే చేస్తున్నాను. చాలా సింపుల్గా ఇది కూడా మీకు రెసిపీ అయితే షేర్ చేసుకుంటున్నాను, చూసేయండి. కొద్దిగా నెయ్యి వేసుకొని దాంట్లోనే జీడిపప్పు కిస్మిస్ అవి అయితే వేసుకున్నాను. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకున్నాను. నేను చాలా సింపుల్గానే చేస్తానన్నమాట. ఏమైనా ఎక్కువ మంది ఎవరైనా ఉండి అలా చేయాలనుకుంటే కండెన్స్డ్ మిల్క్ అవన్నీ యూజ్ చేసి చేస్తాను. మనం పాలు అవి కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకుంటే టేస్ట్ అది బాగుంటుంది పాయసంకి. ఇంక ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే సేమియా ఉంటాయి కదా, వాటిని కూడా వేసేసి మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఇవి మనకి ఫ్రైడ్ ఫ్రై చేసినవి కూడా ప్యాకెట్స్ అవి దొరుకుతాయి. నేను ఇక్కడ ఇలా నార్మల్ ఉంటే ఇదైతే తీసుకున్నాను. వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకొని పా వాటర్ అది యాడ్ చేసుకొని కొద్దిగా ఉడికిన తర్వాత నేను పాలు అయితే తర్వాత యాడ్ చేసుకుంటాను. మనం పాలు కొద్దిగా ఎక్కువగా యాడ్ చేసుకుంటే మనకి సేమియా కూడా గట్టిగా అయిపోకుండా ఉంటుంది. నేను ఆ రోజు గాబర గాబరగా చేస్తాను. పాలు కూడా నార్మల్గా యాడ్ చేయడం వల్ల చల్లారిన తర్వాత కొద్దిగా దగ్గరగా అయిపోయింది. ఇంకా కొద్దిగా ఉడికిన తర్వాత దీంట్లోనే పాలు కూడా యాడ్ చేసేసి పంచదార అవి యాడ్ యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. ఇంకా నేను ఒకవైపు ఇది చేస్తూనే ఇంకొక వైపు పూజ సామాన్లు అవి కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంకా వీటిని అయితే మంచిగా తుడిచేసి గంధం బొట్లు అవి అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా అదైతే సిమ్లో పెట్టానమాట. సేమియా ఆల్రెడీ ఉడికిపోయింది, కాకపోతే పాలు అవి వేసాను కదా, జస్ట్ ఒక బాయిలింగ్ అయిన తర్వాత మనం ఫ్రై చేసుకుని యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఈరోజు ఎలానో కొద్దిగా లేట్గా పూజ అది చేస్తున్నాను కదా, కొద్దిగా ప్రశాంతంగా నెమ్మదిగా పీస్ఫుల్గా చేసుకుందామని చెప్పి ఇంకా ప్రసాదం అవన్నీ చేసి పెట్టుకున్నాను. ఎలానో ఇప్పుడు నవరాత్రులు కూడా నడుస్తున్నాయి కదా, ఇంకా అందుకని చెప్పి అలా కొద్దిగా పాయసం అయితే చేసి పెట్టుకున్నాను. యాక్చువల్గా చాలా డేస్ నుంచి అనుకుంటున్నాను ఇలా పెట్టుకుందామని, ఇంక కుదరట్లేదు. ఈ రోజుకైతే అయ్యిందనమాట ఇలా ప్రసాదం చేసి పూజ అది పెట్ ప్రసాదం చేసి పెట్టుకొని పూజ అది చేసుకోవడానికి. ఇంక ఇక్కడైతే పూజ సామాన్లు అన్నింటికి కూడా చక్కగా ఈ విధంగా గంధము కుంకుమతో బొట్లు అయితే పెట్టేశాను. ఇంక ఈ లోపల ఇది కూడా మంచిగా మరిగాయి అనమాట పాలు. ఇంకా ఇంకొద్దిగా పాలు వేసుంటే చల్లారిన తర్వాత కూడా అలానే ఉంటుంది, మనకు గట్టిగా అయిపోదు అనమాట. నేను ఆ రోజు ఇంక ఈ పూజ అది చేయాలని చెప్పి నార్మల్గా ఎలా ఏ క్వాంటిటీస్లా కాకుండా ఎన్ని ఉంటే అన్ని అలా వేసాను. ఇంకా ఫైనల్గా జీడిపప్పు వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. ఇంక ఇక్కడైతే పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంటి దగ్గర పూల చెట్లు ఏం లేవు కదా, ఇంక చిన్న ఇవి ఉన్నాయన్నమాట. అవే ఒక నాలుగు ఉంటే అవి, అలానే బంతివి పూలు ఉంటే అవి జస్ట్ అలా రెక్కల్లా తీసేసి వేద్దామని చెప్పి అదైతే ఉంచాను. ఇంకా నెయ్యి దీపాలు అవి వేసుకొని పూజ అయితే చేసుకున్నాను. ప్రసాదం అది ఒక చిన్న కప్లో వేసుకొని తెచ్చి ఈ విధంగా పెట్టుకున్నాను. ఇంకా నేను డైలీ ఏ విధంగా చేసుకుంటానో ఆ విధంగానే చేసుకుంటాను. కాకపోతే మనం పూజ అనేది ఏంటంటే మనకు ప్రశాంతంగా అనిపించాలన్నమాట. చేసినంతసేపు చేసుకున్న తర్వాత కూడా ప్రశాంతంగా అనిపించాలి. నేనైతే అదే అనుకుంటున్నాను అనుకుంటాను. అంటే పూజ అంటే ఏవో మనకి వరాలు ఇచ్చేయాలి, అవి జరిగిపోవాలి, ఇది జరిగిపోవాలి అని అయితే నేను ఆలోచించను. మనకు కొద్దిగా పీస్ ఆఫ్ మైండ్ దొరుకుతుంది అనమాట, ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ పూజ అనేది ఒక మెడిటేషన్ టైప్ అనమాట. చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఆ పూజ చేసుకున్న టైంలో కావచ్చు, పూజ అయిపోయిన తర్వాత కావచ్చు, పూజ చేస్తున్న అంతసేపు కూడా చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట మైండ్ అదంతా. ఇంకా నేను ఇక్కడైతే నెయ్యి వేసేసి ఈ విధంగా దీపాలు అవి అయితే వెలిగించుకున్నాను. చ కొద్దిగా లేట్గా చేసుకున్నాను కానీ చాలా ప్రశాంతంగా చేసుకున్నాను. మార్నింగ్ తొందరగా లేచానంటే మార్నింగే చేసేస్తాను, అప్పుడు ఇంకా హాయిగా అనిపిస్తుంది అనమాట మార్నింగ్ మార్నింగ్ ఇంట్లో పూజ అయిపోతే. కాకపోతే ఆ రోజు లేట్గా లేచాను కదా, ఇంక అప్పుడు కూడా చెయ్యాలంటే చేసేయచ్చు అలా మా ఇల్లు అది మాపింగ్ చేసుకొని. కాకపోతే మా బాబుకు ఒకవైపు స్కూల్కి పంపించాలి, వాడికి రెడీ చేసుకుంటూ వాడివి టిఫిన్ అవన్నీ చూసుకుంటూ నేను ఒకవైపు పూజ హడావిడి అయిపోద్ది అనమాట. ప్రశాంతంగా చేసుకోలేను, ఏదో చెయ్యాలి దీపం పెట్టాలన్నట్టు పెట్టేస్తాను అంతే. కనుక ఇంకా ఆ రోజు టైం ఎప్పుడైతే కొద్దిగా లేట్ అయిందో అప్పుడే అనుకున్నాను ఇంకా స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత హాయిగా నిదానంగా చేసుకుందామని చెప్పి. ఇంకా అలానే అనుకున్నట్టు హాయిగా ప్రసాదం అది చేసేసి ద్వారాలకు అది బొట్లు పెట్టుకొని చాలా చక్కగా పూజ అయితే చేసుకున్నాను. మనసుకు ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఇంక ఇక్కడ ధూప్ కప్స్ ఉంటే ధూప్ కప్స్ అయితే వేసేసాను ధూపంలాగా. ఇంక ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను అనమాట శుక్రవారం రోజు. అలానే మా బాబుకి స్కూల్ టైమింగ్స్ కూడా ముందు వీడియోస్లో చెప్పినట్టు నైన్ నుంచి లెవెన్ వరకు కదా. ఇంకా మా బాబు నైన్కి వెళ్ళిన తర్వాత నేను స్టార్ట్ చేశాను ఈ ఇంట్లో పనులు చేసుకొని ఇంకా పూజ ప్రసాదం ఇవన్నీ. ఇంకా మళ్ళీ వాడు వచ్చేసాడనమాట, లెవెన్ అయ్యింది. అంటే నేను పూజ అంతా పూర్తి అయిపోయింది, ఇలా పూర్తయింది ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అయింది. ఇంకా మా బాబు కూడా స్కూల్ నుండి వచ్చేసాడు. లెవెన్ వర లెవెన్కి ఇలా అయ్యిందనమాట నా పూజ అవ్వడం. కాకపోతే చాలా ప్రశాంతంగా చేసుకున్నాను.
అష్టోత్తర నామాలు ఉంటాయి కదా బుక్లో, ఇంకా అవన్నీ చదువుకున్నాను అనమాట. ప్రశాంతంగానే చదువుకొని ఇంకా పూజ అయితే చేసుకున్నాను. అదే మార్నింగ్ అయితే ఇవి చదువుకోవడం ఇలా ఏం అవ్వదు. నేను ప్రతి శుక్రవారం ఏం చదువుకోను, కాకపోతే ఆ డే అలా అనిపించిందంటే చదువుకుంటాను. మళ్ళీ మెయిన్ ఏంటంటే టైం అనమాట. మార్నింగ్ ఈ స్కూల్ అవి ఉంటే పిల్లలకి టైమింగ్ మెయిన్ సెట్ అవ్వదు. పూజ అనేది ఉదయాన్నే ఉదయాన్నే చేయాలని లేదు, కొంతమందికి మార్నింగ్ మార్నింగ్ టైం కుదరదు కనుక ఈవినింగ్ టైంలో కూడా చిన్న దీపం వెలిగించుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇంట్లో పాజిటివ్ వైబ్స్తో ఒక మంచి పీస్ఫుల్గా ఉంటుంది మొత్తం. నాకు ఎప్పుడైనా మార్నింగ్ ఒకవేళ కుదరకపోతే ఈవినింగ్ టైం కూడా నేను పూజ చేసుకుంటాను. నేను ఆల్రెడీ ముందు వీడియోస్లో కూడా షేర్ చేసుకున్నాను. తినేసి చేయకూడదని ఇలా అంటారు కానీ అలా ఏం ఉండదనమాట. మార్నింగ్ టీ తాగి చేయకూడదు ఇలా అని, ఉండగలిగితే ఉండి చేసుకోవడమే అంతే. కాకపోతే తినేసి చేసేయడం వల్ల ఏదో జరిగిపోద్ది, ఇవన్నీ కూడాని ఒక షాకుల టైపే. అంటే పూజ చేసుకో చేసుకోవాలి అనుకుంటే ప్రశాంతంగా మైండ్ పెట్టుకొని భక్తితో చేస్తే ఒక చిన్న దీపం వెలిగించుకుంటే చాలు. ఆర్భాటాలు చేయకుండా ఉపవాసాలు ఉండి అలా ఏం చేయాలని ఎక్కడ దేవుడు మనకు చెప్పలేదు. ఇంకా పూజ అయింది చెప్పాను కదా, స్కూల్ నుండి కూడా వచ్చేసాడనమాట. పూజ అయిన ఒక టూ త్రీ మినిట్స్కే ఇంకా డ్రెస్ అది చేంజ్ చేయించాను. ఇంకా తర్వాత ప్రసాదం అయితే చేశాను కదా పాయసం. ఇంక ఇదైతే పాలు అయితే ఎక్కువ యాడ్ చేయలేదనమాట. అప్పుడు ఇంకొద్దిగా యాడ్ చేసి ఉంటే చల్లారిన తర్వాత కూడా బాగుంటుంది. ఇప్పుడు థిక్గా అయిపోయింది. ఇంకా నేను టీ కూడా తాగలేదు మార్నింగ్ నుంచి, కొద్దిగా టీ అయితే పెట్టుకుందామని చెప్పి ఇంకా కిచెన్లోకి వచ్చి కొద్దిగా టీ అయితే పెట్టుకున్నాను. ఆ తర్వాత అయితే మా బాబుకి ఇంకా కొద్దిగా ప్రసాదం వేసి అయితే పెట్టాను. మాకైతే మంచి ఫేవరెట్ అనమాట. నేను మా బాబు మాత్రం మంచి తింటాము పాయసం. నార్మల్గానే స్వీట్స్ మా బాబు నేను మంచి తింటామన్నమాట. అందులో పాయసం అంటే ఇంకా చాలా ఇష్టమైంది అనమాట. ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తినేస్తాము, అంత ఇష్టం. మా బాబు కూడా తింటాడు పాయసం అది. ఇంకా నేను తర్వాత తిందాంలే అని చెప్పి ఫస్ట్ అయితే టీ పెట్టుకున్నాను.
అలానే ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి పప్పు అలానే కాకరకాయలు ఉన్నాయన్నమాట. అవి రౌండ్గా కట్ చేసేసి ఫ్రై చేసేదాన్ని కదా, ముందు ఒకసారి వీడియోలో షేర్ చేసుకున్నాను రెసిపీ. ఇంకా అలా చేద్దామని చెప్పి కాకరకాయలు కూడా తీసి బయట పెట్టాను. కాకపోతే అందులో చాలా వరకు కాకరకాయలు అన్నీ పాడైపోయేవి. ఇంకెన్ని ఉంటే వాటితోనే చేస్తాను. ఇంకా టీ కూడా అయిపోయిందనమాట. కొద్దిసేపు ఇంకా ప్రశాంతంగా కూర్చొని టీ అయితే తాగేసాను. ఇంకా తర్వాత అయితే వంట అయితే మొదలుపెట్టాను చేయడం. అప్పటికే టైం కూడా లెవెన్ దాటేసింది. ఇంకా తర్వాత నెమ్మదిగా వంట కూడా స్టార్ట్ చేశాను. ఇదిగోండి ఇక్కడ రైస్ అయితే పెట్టేశాను. అలానే పప్పు అయితే విజిల్స్కి అయితే పెట్టాను. కాకరకాయ ఫ్రై కూడా ఆల్మోస్ట్ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేయడమే. చాలా తక్కువ వచ్చాయన్నమాట, చాలా వరకు పాడైపోయేవి. ఇంకా ఉన్నవే నీట్గా కట్ చేసేసి ఆనియన్స్ అవి వేసి అయితే మధ్యాహ్నం వరకు అయిపోద్దని ఇదైతే చేస్తాను. నైట్కి అయితే పొటాటో ఏదో ఫ్రై చేసి చేసేద్దామని చెప్పి. చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. నాకు కూడా అసలు కాకరకాయ అంటేనే నచ్చేది కాదు, అలాంటిది ఈ విధంగా చేసుకుంటే భలే టేస్ట్గా ఉంది. ఇంకా తర్వాత మా బాబుకి కొద్దిగా పాయసం వేసి అయితే పెట్టేశాను. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. Thank you for watching. Bye bye. See you next video.